పెళ్ళికి వచ్చినట్టుంది, మాకు బాగా ఆనందంగా ఉంది. మేము నాలుగైదు నెలల క్రితం ఏడ్చాం,
ఇల్లు పీకేస్తారని ఏడ్చాము.
ఇల్లు తీసేస్తారండి.
ఆయన మాట నిలబెట్టుకున్నారు.
ఆయన ఎవడు అలాగే చూస్తాడు, మా మాట్లాడినారు అన్నందుకోసం ఇచ్చాడు.
హ్మ్.
ఆయన వాళ్ళు ఇచ్చేవరకు కూడా మాకు నమ్మకం లేదు ఇల్లు ఇస్తాడని, ఇలాగ ఇస్తాడని.
అదేంటమ్మా మీరు ఉండేది ఎక్కడమ్మా?
మేము ఉండేది ఎర్రబాలెం.
ఏంటమ్మా పట్టాలు ఇచ్చారు కదమ్మా, ఇంకా ఎందుకు ఏడుస్తున్నారమ్మా?
ఇచ్చారు, మహా ఆనందం అట్టుంది.
ఆ!
అది ఆనంద భాషలు
లోకేష్ గారి చేతుల్లో వచ్చినాయా? హ్మ్. చెప్పిన మాట మీద నిలబడ్డారా?
ఆయన ఏం చేస్తాడు, ఆ ఊరు నుంచి వచ్చాడు, ఈ ఊరు నుంచి వచ్చాడు అన్నారు. అంతా బాగా చేశాడు, ఇచ్చాడు, అనుకున్న ప్రకారం నెరవేర్చాడు.
హ్మ్. హ్మ్. మీరు అనేది బాధపడుతున్నారా లేకపోతే ఆనంద బాష్పాలా?
ఆనందం పడుతుంది.
ఆ! సో మంగళగిరిలో ప్రజలందరికీ పట్టాలు ఇవ్వడం వల్ల ఇంత ఆనందమా? ఆ!
లేదు చేసామండి.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల నుండి లేదమ్మా మీకు పట్టా?
మా మాకు ముప్పై ఏళ్ళ నుంచి లేదమ్మా,
ముప్పై ఏళ్ళ నుంచి లేదు.
వాటర్ కూడా లేవు లాస్ట్కి వచ్చి.
వాటర్ లేవు,
మరి ఇప్పుడు ఈయన లోకేష్ గారు వచ్చిన తర్వాత ముప్పై ఏళ్ళ నుంచి లేని పట్టా ఇప్పుడు ఈయన ఇచ్చారు కదా, అసలు ఏంటి ఏం చెప్తారు ఆయనకి?
ఆనందపడ్డాక
ఆయన
మాకంటే చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మేము ఆనందంగా చెప్పాము.
అంతేగా లోకేష్ గారు ఇటు చెప్పారని చెప్పి
అది అది
నమ్మొచ్చు అంటారు అమ్మ అసలు లోకేష్ గారిని?
నమ్మొచ్చు, ఎందుకు నమ్మకూడదు? బాగా నమ్మొచ్చు,
అనుకున్న మాట సాధిస్తాడు ఆయన.
కాదమ్మా, వెనకాల ఏంటి వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ భోజనాలు పెట్టడం ఎలా అనిపిస్తుంది?
నమ్మొచ్చు, ఎందుకు నమ్మకూడదు? బాగుందండి. వచ్చాము, ఆనందంగా తీసుకున్నాము, పట్టా తీసుకున్నాము, భోజనం చేసాము, వెళ్తున్నాము.
అనిపించింది లోకేష్ గారు ఇళ్ల పట్టా అనేది ఇచ్చారు కదా?
చాలా సంతోషంగా ఉందండి, చాలా బాగుంది.
బాగుందండి, సంతోషంగా ఉంది, బాగా చేస్తున్నారు.
ఇవి రావేమో అనుకున్నాను, సార్ ఎక్కిన తర్వాత వచ్చినాయి. మేము చాలా ఇదే మొన్నటిదాకా పీకేస్తారని భయపడ్డాము, ఇప్పుడు పట్టా ఇచ్చి ధైర్యం ఇచ్చారు ఆయన.
ఎన్ని సంవత్సరాల నుండి లేదు మీకు ఇళ్ల పట్టా అనేది?
దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ నుంచి, ఇరవై పది ఇరవై పాతికేళ్ళ నుంచి మాకు లేదు, రావు ఇక పీకేస్తారు అన్న టైంలో మాకు పట్టా ఇచ్చి ఆయన ఒక ధైర్యం ఇచ్చారు. సంతోషంగా ఉంది, చాలా సంతోషం.
అమ్మ ఏం చెప్తారు, మంగళగిరిలో ఆయన గెలిపించుకున్నారు, ఆయన పనితీరు ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, బాగుందని అలా రావాలనే గెలిపించుకుంది మేము, కావాలని గెలిపించుకున్నాం మేము.
అలాగే గత ఐదు సంవత్సరాల్లో నారా లోకేష్ గారిని చాలా విమర్శించారు, చాలా మాటలు అన్నారు, అసలు ఆయన రాజకీయ పరంగానే పనికిరాడు అని చెప్పేసి అన్నారు అన్నారు. ఇప్పుడు ఆయన పనితీరు చూస్తున్నారు కదా, విమర్శించిన వాళ్ళకి మీరేం చెప్తారు?
అదంతా బోగసేలేండి. ఆయన బాగా చే అందుకే ఇక కొట్టినట్టు చేసి చూపించారు, అందుకే ఆయన
పనితీరు బాగుందమ్మా, చేసి చూపించాడు ఇది ఆయన.
మీరేం చెప్తారు? హ్యాపీయా?
పరిపాలన బాగుందండి, కూటమి ప్రభుత్వం బాగా చేస్తున్నారు. బీజేపీ, తెలుగుదేశం, జనసేన నెక్స్ట్ కూడా ఇరిగి రావాలి మాకు.
లోకేష్ చేస్తున్నాడా లేదా ముందు పని?
ఆయన ఓకే అండి,
ఎందుకంత నమ్మకం ఏంటి?
చేస్తాడండి, చెప్పింది చేస్తాడు ఆయన.
చేసి చూపించారు కండి, ఇచ్చారుగా పట్టాలు ఇస్తా అన్నారు, ఇచ్చారు, ఒక్కోటి
అదే.
ఏదమ్మా పట్టా ఏది?
ఇస్తున్నారు.
నేనా?
ఇదే
ఓకే, మీ ఫోటో మీ పేరు ఉందా?
ఉందండి ప్రసన్న.
ఓకే, సో ఎంత ఫీలింగ్ హ్యాపీ?
Happy happy.
Happy అమ్మ.
హ్యాపీ.
Thank you
ఉందండి.
ఎన్ని సంవత్సరాల నుండి లేదు మీకు ఇల్లు అనేది?
చాలా మాకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి లేదు. ఈ లోకేష్ గారు వచ్చారు, నాకు తృప్తిగా ఉంది.
ఇరవై సంవత్సరాల నుండి మీకు ఇల్లు అనేది లేదు అని అంటున్నారు. ఇప్పుడు IT minister Nara Lokesh గారిని మంగళగిరిలో గెలిపించుకున్నారు. ఆయన ఇన్ని సంవత్సరాల నుండి లేకపో లేని వాళ్ళని చూసి గుర్తించి మీలాంటి వాళ్ళకి ఇళ్ళ పట్టా ఇవ్వడం అనేది ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉందండి. లోకేష్ గారు చెప్పినట్టు మనకి ఇళ్ల పట్టాలు ఆయన చెప్పినట్టు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
గతంలో చూసుకుంటే మరి ఆయన్ని చాలా విమర్శించారు, చాలా మాటలు అన్నారు, రాజకీయ పరంగానే పనికిరాడు అని అన్నారు. ఇప్పుడు ఆయన పనితీరు చూస్తున్నారు. విమర్శించిన వాళ్ళకి మీరేం చెప్తారు?
వాళ్ళకి ఇప్పుడు బుద్ధి వచ్చేటట్టు చేస్తున్నారు లోకేష్ గారు. చాలా సంతోషం.
పైకి వెళ్ళిన తర్వాత ఆయన మాట్లాడడం కానివ్వండి, మీకు పట్టా ఇచ్చేటప్పుడు ఆయన రిసీవింగ్ కానివ్వండి, ఎలా అనిపించింది?
చాలా ఓర్పుగా సహనంగా ఎంతసేపు పట్టాలు ఇవ్వటం అనేది చాలా సంతోషంగా ఉంది.
బాబాయ్. ఇప్పుడు మనం
అంటే అంతమందికి నించొని ఇవ్వటం అంటే చాలా ఓర్పుగా సహనంగా లోకేష్ గారు చాలా ఇదిగా చేస్తున్నారు. చాలా ఇక్కడ చూడటం కానీ ప్రజలకి చాలా ఇదిగా చేస్తున్నారు.
అమ్మ మీకెలా అనిపించింది?
బోలే
ఆనందమేనా?
హ్యాపీయా?
హ్యాపీ చాలా.
ఎంత ఏం చెప్తారు నారా ఏం చెప్తారు నారా లోకేష్ గారికి?
అది బోలో తెలుగు ఆతని.
బోలే క్యా కోసం హిందీకి బోలే, హిందీ మే బోల్.
బోలో హిందీ. అంత ఆనందమే సార్.
ఏం చెప్తారు?
ప్రజెంట్ ఇప్పుడు మంగళగిరిలో ఇలా ఇల్లు ఇవ్వడం పట్టాలు అందరికీ అందరూ ఆనందమేనా?
ఖుషి ఆయా, ఖుషి ఖుషి ఆయా అసలే.
ఓకే. ఇదివరకు మనం రెంట్ కట్టుకోవాలంటే నెలసరికి ఐదు వేలు ఆరు వేలు అయ్యేసరికి ఇప్పుడు ఆలోచన ఉండకుండా సొంత అనేది మీకంటూ.
అవునవును అవును, సొంత ఇల్లు అనేది ఇది ఉంది.
ఓకే.
ఖుషి ఆయా అసలే లోకేష్ గారికి అసలు ఏ దువా మంగతి మేము.
అలా అంత ఆనందం, కులం మొత్తం భేదం లేకుండా అంత బాగా అందరికి ఒకేలా చూస్తున్నారా?
కుల మతం అనేది
ఓకే. హ్యాపీనా మంగళగిరి అంతా ఇప్పుడు? నమస్తే అమ్మ, మీ పేరేంటి?
మేరీ ఎరవాలు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే. ఎలా ఏం చెప్పారమ్మా ఈరోజు? ఏంటి మీకు పట్టాలు ఇచ్చారు కదా, ఎలా అనిపిస్తుందమ్మా?
సంతోషంగా ఉంది నాన్న.
అవునా?
అవును, బట్టలు పెట్టారు, బట్టా ఇచ్చారు, మళ్ళీ మళ్ళీ లోపల బిస్కెట్లు ఇచ్చారు, మజ్జిగ ఇచ్చారు, మంచిలు ఇచ్చారు.
ఏంటి ఏమేమి ఇచ్చారు ఈరోజు మీకు? ఒక ఇల్లు మీకు ఇల్లు పట్ట వచ్చేసినట్టేనా ఇంకా చేతికి?
వచ్చేసి నాన్న,
ఎలా అనిపిస్తుందమ్మా లోకేష్ గారి చేతులతో ఇచ్చారు కదమ్మా?
సంతోషంగా ఉంది నాన్న.
ఇదివరకు ఇన్ని రోజులు రాలేదని ఎలా అనిపించిందా బాధ?
పింఛను కూడా లేదు నాకు, కాలు బాగాల, పని పని చేసుకోలేను.
పింఛన్ కూడా లేదు. మరి ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడే మాట తీరు ఎలా అనిపిస్తుందమ్మా?
మాట్లాడా వస్తానన్న రామన్నాడు.
వస్తానన్నారు, అన్నీ చేస్తానంటున్నారా? ఆనందమా? ఏది ఒకసారి పైకి లేపి ఏది ఏం ఇచ్చారు ఒకసారి?
ఆనందమే నాన్న,
అది ఓకే, అన్నీ ఇచ్చారు. బాగా ఇది కూడా ఇచ్చారా? ఇలాగ ఇచ్చారా? మన ఇల్లు లోకేష్. ఓకే, ఆనందమనా అమ్మ?
ఆనందంగా ఉంది నాన్న,
మరి ఇదివరకు రెంట్ కట్టుకోవాలి, నెల వచ్చేసరికి అద్దె కట్టాల్సి వచ్చేసేది. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? అవన్నీ లేకుండా మీకంటే సొంత ఇల్లు పెడతానంటున్నారు కదా, ఎలా అనిపించింది?
సంతోషంగా ఉంది నాన్న,
సంతోషం. అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? లోకేష్ గారు ఈ మంగళగిరికి వచ్చిన తర్వాత బాగుందా లేదా?
బాగానుంది, ఆనందంగా ఉంది నాకైతే.
బాగానే ఉంది.
ఒకరి సంగతి ఏమో కానీ నా నా బిడ్డలాగా నాకు సంతోషంగా ఉంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇల్లు లేక మీకు?
ఇల్లు ఉందమ్మా, కప్పు కట్టడానికి శక్తి లేదు, కాలు
అదే అదే.
ఎన్ని సంవత్సరాల నుండి ఇబ్బంది పడ్డారు?
బాగాల, ఎవరు లేరు, బిడ్డలు లేరు, భర్త లేడు, భర్త చచ్చిపోయినా పింఛన్ లేదు,
ఎన్ని సంవత్సరాలు
మీకైతే ఆనందమేనా ఇల్లు వచ్చినందుకు ఇప్పుడు?
ఆనందం ఉందన్న.
ఓకే.
పిల్లల్ని వేసుకొని వెళ్ళాం, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాము, ఏం దగ్గరికి వెళ్ళాము, లేరు మేము వస్తాం, మీరు బాధపడొద్దు, పండగ చేసుకునే వాళ్ళు చేసుకోండి, ప్రతి పండగలు కూడా చేసుకోండి, మీరు బాధపడొద్దు అని చెప్పారు.
మరి అన్నమాట మీద నిలబడి నిజంగా చేతల్లో కూడా చూపిస్తారంటారా వీళ్ళు?
కంపల్సరీగా.
కంపల్సరీ. ఎలా ఉందండి లోకేష్ గారి చేత చేతుల మీదుగా పట్టా అనేది తీసుకున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. చాలా సంతోషంగా ఉంది.
ఇంత ఎండలో లోకేష్ గారి దగ్గరికి పిల్లలు తీసుకుని వచ్చారా?
యాక్చువల్‌గా ఇది మా అమ్మ నాన్న కల. మాకు నెరవేరింది. వాళ్ళు లేరు బట్ మేము చాలా హ్యాపీ.
ఓకే, పట్టా ఎన్ని సంవత్సరాల నుండి లేదు?
మాకు యాక్చువల్‌గా ఇరవై సంవత్సరాల నుంచి.
ఏం లేదు, మా అమ్మ నాన్న కల ఇది పట్టా రావడం అనేది.
ఇరవై సంవత్సరాల నుండి పట్టా లే
పైన మా నాన్నగారికి ఇది వచ్చింది లోకేష్ గారి వల్ల.
ఓకే, ఇరవై ఇరవై సంవత్సరాల నుండి పట్టా లేదు, కానీ నారా లోకేష్ గారి వల్ల మీకు పట్టా అనేది రావడం జరిగింది. సో ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి.
ఏం చెప్తారు ఆయన అంటే స్టేజ్ మీదకి మీరు ఎక్కిన తర్వాత ఆయన పట్టా ఇచ్చేటప్పుడు కానివ్వండి, ఆయన రిసీవింగ్ కానివ్వండి, ఎలా అనిపి ఎక్స్పెక్ట్ చేశారా అంటే ఈయన దగ్గర నుంచి ఇంత?
చాలా చాలా బాగుందండి. చాలా అసలు లేదండి, అసలు అంతసేపు ఉండి మా అందరికీ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చాలా thank you sir.
మీరేం చెప్తారు?
Thank you madam.
పిల్లల్ని వేసుకొచ్చారా లోకేష్ గారిని చూపిద్దామనా లేకపోతే ఏంటి?
ఆ! లోకేష్ గారు యాక్చువల్‌గా ఫోటో దిగడా దిగుదాం అసలు తీస్తారో లేదో, దిగుతారో లేదో అని చెప్పేసి అనుకున్నాం. కానీ అందరితో ఆ!
దిగారా మరి?
దిగాం.
ఓకే.
దిగారా? మరి అంతమంది వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆయన ఒక మంచి స్టేజ్లో ఉన్నారు, ఒక పొజిషన్లో ఉన్నారు, కానీ అంత మీకు ఫోటో ఇవ్వడం అనేది ఎలా అనిపించింది?
ఆ! ది చాలా హ్యాపీ అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే మేము అసలు ఇలా లోకేష్‌తో ఫోటో దిగుతాం అది ఇది అని చెప్పేసి. చాలా హ్యాపీ అండి.
ఆయన రూలింగ్ ఎలా ఉంది మంగళగిరిలో? ఇప్పుడు వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుంది.
మీలాంటి ఆడవాళ్ళకి ప్రజలకి మంచి రోజులు వస్తాయా?
ఆ! వస్తాయి. ఎందుకు రావు?
ఎవరి మీద నమ్మకం ఉంది?
యాహ్!
లోకేష్ గారి మీద నమ్మకం ఉందా?
డెఫినెట్‌గా వస్తాయి. డెఫ్
చాలా చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు, అసలు మీ ఫేస్లో అర్థమైపోతుంది.
Thank you. మేము చాలా చాలా హ్యాపీ అసలు.
ఓకే.
ఇలా అనుకోలేదు అసలు.